Of Religion Ordinance twenty twenty, Himachal Pradesh Freedom of Religion Act twenty nineteen, Madhya Pradesh Freedom of Religions Ordinance twenty twenty, Uttarakhand Freedom of Religion Act two thousand eighteen, Unlawful Conversion of Religion Act twenty twenty one and the Madhya Pradesh Freedom of Religion Act twenty twenty one in place of the earlier ordinances. Ordinances బదులు తెచ్చుకుంది.
The latest
ఇంకా ఇది Uttar Pradesh Prohibition of Lawful Conversion of Religion Act twenty twenty one, ఇది లేటెస్ట్. అయితే వీటి మీద ప్రవీణ్ పగడాల, ఈ అన్నిటి మీద ప్రవీణ్ పగడాల ఏం చేశాడంటే పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పదిహేను పన్నెండు అంటే డిసెంబర్ నెలలో పదిహేనో తారీఖున
implead petition
implead petition చేశాడు. ఆల్రెడీ ఈ రాజ్యాంగంలో ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అన్నది ఉంది. ఎవరన్నా ఏ మతం అన్నా తీసుకోవచ్చు. ఆ ఫ్రీడమ్ భారత రాజ్యాంగంలో ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్న ఫ్రీడమ్ని ఈ రాష్ట్రాలన్నీ కూడా బీజేపీ గవర్నమెంట్ బీజేపీ పాలిత రాష్ట్రాలైన ఈ రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ ద్వారా, చట్టసభల ద్వారా రాజ్యానికి వ్యతిరేకంగా చట్టాలు తయారు చేసినాయి. దీనికి వ్యతిరేకంగా కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ పిటిషన్ వేస్తే ఈయన దాంట్లో ఇంప్లీడ్ అయ్యాడు. ఇంప్లీడ్ ఇంప్లీడ్ అయితే పదిహేను ఇరవై రెండు వేల ఇరవై రెండులో పిటిషన్ వేస్తే దానికి రేపు వాదనలు ఉన్నాయి సుప్రీంకోర్టులో.
April sixteenth.
రేపు అంటే sixteenth of April of twenty twenty five రేపు వాదనలు ఉన్నాయి.
Case number దాన్ని
ఆ కేసు నెంబర్ వచ్చి
sixty three of two thousand twenty two.
writ petition number sixty three of twenty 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 two. దాని మీద రేపు వాదనలు ఉన్నాయి.
Case diary.
ఇది కేస్ డైరీ.
Diary thirty one ninety six seven two thousand twenty two filed on thirty one one twenty two twelve A M. Case number British writ petition C number double zero double zero six three by twenty twenty two registered on thirty one one twenty twenty two, verified on thirteen nine twenty twenty two. Present last listed on sixteen four. Honorable Chief Justice Honorable Mister Sanjay Kumar Chief Justice and Justice Sanjay Kumar and Honorable Mister Justice K V Viswanath. ఈ ముగ్గురు బెంచ్ల దగ్గరికి వస్తుంది. పెండింగ్ స్టేటస్ ఏంటంటే pending motion hearing after notice for admission criminal cases order twenty five four twenty three. Tentatively case may be listed and likely to be listed on sixteen four twenty twenty five computer generated. అయితే రేపు కేసు ఉంది. తక్కిన పిటిషన్స్ అందరూ ఈ కేసులో పిటిషన్స్ అందరూ కూడా ప్రైవేటుగా వాళ్ళు లాయర్స్ని ఎంగేజ్ చేసుకున్నారు. అందరూ అందరూ లాయర్స్ ఎంగేజ్ చేసుకున్నా కానీ ప్రవీణ్ కుమార్ పగడాల లాయర్ని ఎంగేజ్ చేసుకోలేదు. నేనే వాదిస్తున్నాను, నాకు లాయర్ల మీద. ఇప్పుడు మన వ్యవస్థ గురించి మనకు తెలుసు. గంటకి లక్షల్లో తీసుకునే ఫీజులు లాయర్లు ఉన్నారు. గవర్నమెంట్ పదవి వస్తుంది అని గవర్నమెంట్కి అనుకూలంగా తీర్పులు ఇచ్చే జడ్జిలు ఉన్నారు. మన కళ్ళారా చూస్తున్నాం, అన్ని వ్యవస్థల్ని కూడా మోడీ గుప్పిట్లో పెట్టుకుని నడిపిస్తున్నాడు. ఎలక్షన్ కమిషన్ నిన్న అమెరికా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చెప్పింది, ఎలన్ మస్క్ కాదు, అమెరికన్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ చెప్పింది. ఏమని చెప్పింది? చాలా ఈజీగా ఈవీఎంలని హ్యాక్ చేయొచ్చు అని చెప్పారు. యూరోపియన్ పార్లమెంట్ స్ట్రాస్బర్గ్లో ఉంటుంది, ఫ్రాన్స్. యూరోపియన్ పార్లమెంటు ఇక్కడ మణిపూర్లో క్రైస్తవుల్ని ఊతకోచ కాడించి ఫ్యానటిక్ హిందూసు మైనారిటీ లేని క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని చంపేస్తున్నారు, Modi this is not correct అని చెప్పి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చింది యూరోపియన్ పార్లమెంట్. ఈ నేపథ్యంలో రేపు సుప్రీంకోర్టు వస్తుంది. ఈ ఈ సుప్రీంకోర్టులో ప్రవీణ్ పగడాల అన్నది ఎలా వాదిస్తాడు, ఏం వాదిస్తాడు అన్నది ఎవరికీ తెలియదు. It's not a ordinary lawyer, the wonderful lawyer.
ఇతను వాదిస్తే చక్కనోళ్ళు ఏం వాదిస్తారన్నది గవర్నమెంట్ ఈజీగా తెలుసుకోగలదు. ఎందుకంటే పిటిషనర్ తరపున లాయర్లు వాదిస్తారు, మీరు ఏం వాదిస్తున్నారన్నది ఈజీగా తెలుసుకోగలుగుతారు. బట్ వేరే ప్రవీణ్ ఏం వాదిస్తున్నాడు అన్నది వాళ్ళకి తెలియదు. లేకపోతే యాక్సిడెంట్ కేసులో ఎక్కడన్నా ఎప్పుడైనా ఏ ఇన్వెస్టిగేషన్లు ఉన్నామో యాక్సిడెంట్ అని పోలీసులు నమ్మి ఇన్వెస్టిగేషన్ కేసులో ల్యాప్టాప్ను ఐప్యాడ్ తీసుకెళ్ళిపోవడం ఏంటండి? How it is? Praveen Pagadala laptop, iPad, accident కేసుకి దానికి సంబంధం ఏంటి? ప్రవీణ్ పగడాల బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు సీజ్ చేశారు? What is the relation between the accident and bank account seizing? ఎప్పుడన్నా విన్నామా మనం? దీన్ని ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారంటే this is the case. Ashwini Kumar Upadhyaya, B J P spokesperson Delhi,
Delhi Bharatiya Janata Party.
B J P spokesperson Delhi unit Ashwini Kumar Upadhyaya versus Union of India others.